కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కోసం మనం ఆచరించవలసినటువంటి విధి విధానాలు తెలియజేస్తున్నాను. కొంతమంది అరచేతులు సుకుమారంగా ఉండకుండా గట్టిగా మొద్దుబారి రేఖలు కూడా నల్లగా ఉంటాయి. అరచేతిలో రేఖలు ఎప్పుడూ కూడాను గులాబీ వర్ణం కలిగినవిగా ఉన్నప్పుడే వాడికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఆ రేఖాశాస్త్రరీత్యా ఇది గొప్ప విషయం. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? మరి ఇంట్లో స్త్రీలు పని మనిషి రానప్పుడు ఆ యొక్క పనులు చేసే సమయంలో ఆ అంట్లుని తోమేటువంటి విధి విధానంలో కూడా గట్టిగా తోమటం వల్ల ఈ చేతులన్నీ కూడాను మొద్దుబారుతాయి కదండి. అలా అని చెప్పేసి వీళ్ళ జీవితం మారుతుందా అంటే అలా అని కాదు. అలా మొద్దుబారి ఉన్నటువంటి చేతులకు కూడాను అద్వితీయమైన అదృష్టం కలగటానికి భగవంతుడు మనకు నువ్వుల నూనె అనేటువంటిది ప్రసాదించాడు. ఒరిజినల్ నువ్వుల నూనె రాయాలి, అంతేగాని ఏదో సన్నాసి రకం నువ్వుల నూనె రాయకూడదు. ఎక్కువగా గానుగ నుంచి తీసినటువంటి నువ్వుల నూనె ఉదయాన్నే చేతులకు చక్కగా రాసి ప్రత్యక్ష సాక్షిభూత దైవమైన సూర్య భగవాన్ని కనుక ఒక ఐదు నిమిషాల సేపు ఇలా గనక చూపించి తర్వాత ఇలా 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 అని యోగా ఎక్సర్సైజ్ చేసినా చాలు. గాలి పీలుస్తూ కిందకి, గాలి గాలి వదులుతూ కిందకి, గాలి పీలుస్తూ పైకి, ఇట్లా సూర్యుడి దగ్గర ఒక పది నిమిషాల సేపు కనుక ఉంటే మీ చేతిలో ఉండేటువంటి నలుపు రంగు రేఖ కాస్త కొన్నాళ్లకు గోధుమ రంగులో మారి తరువాత చక్కగా తయారవుతుంది. గులాబీ వన్నె కలిగినటువంటి చేతిగా మారిపోతుంది. చేతులు ఎప్పుడూ సుకుమారంగా ఉండాలి, గట్టిగా ఉండకూడదు అని చెప్పేసి శాస్త్రం. అలాగే మౌంట్స్ విషయంలో కూడా కొంతమందికి మౌంట్స్ అన్నీ కూడా అప్పచ్చిలాగా కిందకుంటాయి. అలా మౌంట్స్ అప్పచ్చిలాగా ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా ఆ గ్రహాలు అనుకూలించక అన్నీ అపశృతులే జరుగుతుంటాయి. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అనుకున్నప్పుడు ఈ యొక్క ఎడం చెయ్యి యొక్క చూపుడు వేలు తీసుకొని మీ మౌంట్స్ అన్నిటినీ కూడాను నువ్వుల నూనెతో ఇలా ఇలా క్లాక్ వైజ్డ్గా రోజు కాసేపు ఇట్లా అనుకోవాలి. ఇట్లా కనుక అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ మౌంట్స్ యొక్క ప్రభావం బాగా పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు ఆలోచన సరళి కూడా చక్కగా వస్తుంది. మనం ఏ విధంగా అయితే యోగా చేసేటప్పుడు గాలి వదులుతూ అని చెప్పేసి చేస్తామే, అలా చేసినప్పుడు ఎంత శక్తి వస్తుందండి. అలాగే ఈ చేతుల్లో ఉన్నటువంటి అణగారిపోయినటువంటి ఈ యొక్క మౌంట్స్ కూడాను చక్కగా పుంజుకుంటాయి. అలా పుంజుకోవటమే ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ కింద లెక్క. ఫిజియోథెరపీ వలన అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులు కావట్లా, నిజమా కాదా? అలా అన్నమాట. ఇక్కడ మనం చేసేటువంటి విధి విధానం వల్ల కూడాను ఇలా జరుగుతోంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని నలుపు రంగు పోవటానికి నువ్వుల నూనె, మౌంట్స్ కూడా డౌన్లో ఉన్నప్పుడు అవి ఎత్తు పెరగటానికి కొద్దిగా నువ్వుల నూనెతో క్లాక్ వైజ్తో ఈ చేత్తో ఇలా ఇలా అనుకోవాలి. ఈ చేయి అయిపోయిన తర్వాత ఈ చేత్తో ఇలా అనుకోవాలి. ఇట్లా రోజు ఐదు నిమిషాలు చేస్తే తప్పనిసరిగా ఒక పదిహేను రోజుల కల్లా మీ యొక్క అదృష్టం మరలా సరైన మార్గంలోకి ఏర్పడుతుంది సుమా. మరికొన్ని ముఖ్య విషయాలు అరచేతులు అదృష్ట కార్యక్రమంలో రేపటి రోజు తెలుపుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.